అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉప్ప న్యూ మండలంగా మా గిరిజన ప్రాంతంలో అల్లూరి జిల్లాకు సంబంధించినటువంటి హుకుంపేట మండలానికి సంబంధించి ఉప్ప పిహెచ్కి సంబంధించి 15 పంచాయతీలు, అంటే హుకుంపేట మండలానికి 25 కిలోమీటర్లలో వెనకబడి ఉంది. అలాగే అనంతగిరి మండలానికి సంబంధించి ఒక ఆరు పంచాయతీలు ఈ ఉప్పాకి ఆనుకొని ఉన్నది. అలాగే మీకు ఒకటే మనవి చేసుకుంటున్నాను, ఈరోజు మేము మండలం కోరడం ఎందుకంటే మా హుకుంపేటకి నా ఉప్ప కలిసి 25 కిలోమీటర్లు దూరం ఉండడం బట్టి ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా వెనుకబడుతుంది. అలాగే ఒకసారి మీరు బాగా ఆలోచించండి, అధికారులే కానీ ఈ ప్రజానాయకులే కానీ. హుకుంపేట హెడ్ క్వార్టర్ల పరిస్థితి చూసుకుంటే ప్రతి 5 కిలోమీటర్ల ఏరియా అంతా బాగుపడింది. మిగతా ఏరియాలు చూసుకుంటే చాలా వెనుకబడినది. ఇప్పుడు రహదారి ముఖ్యంగా రూట్ పాయింట్ హుకుంపేట టు ఉప్ప చూసుకుంటే చాలా గోతులు ఏర్పడింది. ఏ డ్రైవర్ అయినా సరే ఇక్కడ ప్రజాప్రతినిధులకే తిడుతున్నారు తప్ప ప్రభుత్వానికి ఎవరు తిట్టలేదు. మేమేంటంటే నేను ఒల్డా సర్పంచ్, అలాగే నా తోటి ఇక్కడ సర్పంచులు మినిమం ఒక 15 మంది దగ్గరలో ఉన్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఇక్కడే ఉన్నారు. మా ఏరియా సమస్యలన్నా ప్రతి వారానికి స్పందనకి తెలియపరుస్తున్నాం తప్ప కానీ ఇక్కడ అధికారులు ఎవరు స్పందించడం లేదు. మా బాధ ఒకటే, మా ఉప్పలో మండలం ఉంటే ఈ పంచాయతీలంతా బాగుపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక MPD office, development office ఉంటుంది, ఒక రెవెన్యూ ఆఫీస్ ఉంటుంది, ప్రతి కూడా ఇక్కడ ఆఫీసులు ఉంటుంది. కనుక మా ఏరియా వాళ్ళంతటి ఒకటే బాధ, హుకుంపేట మండలానికి సంబంధించి ఉప్పాకి 15 పంచాయతీలు ఏర్పడి అంటే మండలం ఏర్పడుతుంది. అలాగే అనంతగిరి 6, మొత్తం కలిపి 21 పంచాయతీలు ఈ ఏరియాకి సంబంధించి ఉంది. మీరు ఇలాగే చూడండి, అనంతగిరి మండలం ఇక్కడ ఆనుకొని ఉన్నది, పెదకోట, పినకోట, జీనబడి. ఇప్పుడు ఇలా చూసుకుంటే దుర్గం పంచాయతీ, సరస్పాడి, పాటిగారి మధ్యలో రూట్ చాలా దారుణంగా వెనుకబడి ఉన్నదండి. అక్కడ చూసుకుంటే చాలా బైకులు కూడా, ఆటోలు కూడా యాక్సిడెంట్ జరుగుతున్నది. ఇదిగో ఇక్కడే ఉన్నారు, పక్కనే ఉన్నారు సార్ సర్పంచ్ గారు. సర్పంచ్ గారు ఏంటంటే దుర్గం పంచాయతీలో ఎక్కువగా పీటీజీ గ్రామాలు ఉన్నాయండి. అలాంటి గ్రామాలకు కూడా రూట్లు లేదని వాకపల్లి గ్రామం అని ఇక్కడే పక్కనే ఉన్నాయి సార్. ఆ గ్రామానికి రూట్ కావాలని సర్పంచ్ గారితో పాటు మేమందరూ కూడా చాలామంది స్పందనకి వెళ్ళాం, కలెక్టర్ కూడా తెలియపరచాం. కానీ మా ఏరియాకి ఏ నాయకుడు కానీ ఏ అధికారి కూడా పట్టించలేదండి. మా బాధ ఒకటే, ఇక్కడ ఉప్పాకి మండలం ఏర్పడితే ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ గారు ఉంటారు. ఏ విషయాలైనా సరే మేము దగ్గరగా ఉండి తెలియపరచుకోవడానికి మా బాధ ఒకటే, హుకుంపేట మండలంకి ఏ నిధులు వచ్చినప్పటికీ మాకు దూరంగా ఉండేసరికి ఏ నిధులు కూడా అందడం లేదని కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఇదివరలో నాకు ఇప్పటికి మినిమం 45 ఇయర్స్ అవుతుంది. ఈ ఏరియాలో ఎక్కడ కూడా జెడ్పీ నిధులు అన్నది ఎక్కడ కూడా లేదు.
అదంతా దగ్గరలో 5 కిలోమీటర్ల లోపు మాత్రమే జడ్పీ నిధులు అవుతుంది. మీకు ఒకటే చెప్తున్నాను చూడండి, ఉప్ప హెడ్ క్వార్టర్ విలేజ్ డ్రైనేజీలు లేక ఇదంతా ఎలాగ వస్తున్నది మీరు బాగా ఆలోచించండి. ఏ విలేజ్ కూడా ఈ మినిమం 15 పంచాయతీలు చూసుకుంటే ఏ విలేజ్ కూడా డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు కూడా లేవండి, రోడ్లు లేవు, చెక్ డ్యాములు కూడా లేవు. అదే విషయం చెప్తే దగ్గరలో చూద్దాం, లేకపోతే లేదు. మీకు అందరికీ తెలుసండి. మీకు ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, ప్రతి ఇయర్ 2 టైమ్స్ సెంట్రల్ స్టీమ్ వాళ్ళు విజిట్కి వస్తారండి ప్రతి మండలానికి. ఆ స్టీమ్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే హుకుంపేటకు అధికారులు ఉండి దగ్గరలో ఉన్నటువంటి పంచాయతీలు మాత్రమే చూపిస్తున్నారు తప్ప మా మారుమూల ప్రాంతానికి ఎప్పుడు కూడా సెంట్రల్ స్టీమ్ రాలేదని మీకు మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక విషయం అండి, పీడీజీ గ్రామాలు దుర్గం పంచాయతీ అయితేనేమి, మత్స్యపురం పంచాయతీనేమి, అటు జరకొండ పంచాయతీ, బూర్జ పంచాయతీ చాలా ఉన్నాయి. అలాంటి దానికి రూట్లు కావాలని సర్పంచులందరూ వెళ్ళి అడిగినా సరే మా ఆ పంచాయతీలకి ఇంతవరకు రూట్లు లేవండి. ఇంకొక విషయం కూడా, ఏ రూట్లు శాంక్షన్ వచ్చినప్పటికీ కాంట్రాక్ట్లు ఎక్కడి నుంచి పాటండి? కాంట్రాక్ట్లు ఎక్కడి నుంచి పాట? జిల్లా పరిధి పాడేరులో టెండర్ తప్ప ఇక్కడ వచ్చినటువంటి కాంట్రాక్ట్ ఎవడు రాడు. బినామీలు వచ్చి ఇక్కడ కరెక్టు కాంట్రాక్ట్లు ఎవరు పనిచేయడం లేదు, ఏ వర్క్ కూడా నాణ్యత లేదు. చూడండి రూట్ ఏది నాణ్యత ఉంది, మీరు వచ్చే రూట్ చూడండి, ప్రతి దగ్గర గోతులే. ఇది చాలా దారుణమైన పనండి. మా మారుమూల ప్రాంతం అనే కదా దారుణం చేస్తున్నారు. ఏ అధికారులు కూడా రారు. మినిమం ఎంపీడీఓ నెలకు ఒకసారి కూడా ఏరియాకు రారు. మా ఏరియా ఎలా బాగుపడుతుందండి? ఇక్కడ ప్రజలు ఏమనుకున్నారంటే ప్రజాప్రతినిధులు మీరు ఆఫీసులకు వెళ్ళడం లేదని డిమాండ్ చేస్తున్నారు. మేము ఒకటే విషయం చెప్తున్నాం, ప్రతి జనరల్ బోర్డు మీటింగ్లో ప్రతి సర్పంచ్ కూడా మాకు ఉన్నటువంటి తెలివితేటల మేరకు స్పందనకి వెళ్ళి కలెక్టర్ కానీ పిఓకి కానీ తెలియపరచుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడే పక్కనండి, ఏ తమ్ముడు దుర్గం పక్కనే చంపెంగుట్ట అని ఒక విలేజ్ ఉన్నది, పీటీజీ విలేజ్. దుర్గం నుండి మినిమం 3-4 కిలోమీటర్లు ఉంటాయి. ఆ రూటు కావాలని దుర్గం సర్పంచ్ మొరమని ఏడుపులే లేదండి. అంత బాధపడ్డారు. పీడీజీలు వెనకబడినటువంటి కులాలు, అలాంటి కులానికే రూటు లేదు. మాకంత ఇంకేమి ఇస్తారండి? అలా అందుకే దయచేసి ఉప్పాకి మండలం ఏర్పాటు చేస్తే మా ఏరియా అంతా బాగుపడుతుంది. అలాగే ఇక్కడ ఒక పిహెచ్ ఉంది. ఈ పిహెచ్ నుంచి పాడేరుకి వెళ్ళాలంటే చాలా ఇంచుమించు పాడేరు వెళ్ళాలంటే మినిమం 36 కిలోమీటర్లు. అలాంటిది గర్భిణీ స్త్రీల పరిస్థితి చాలా వెనుకబడుతుంది సార్. రూట్లు బాగలేదు, రూట్లు బాగలేక చాలామంది మధ్యలో డెలివరీ అయిపోతున్నారు. చాలామంది బ్లీడింగ్, అలాగే బ్లీడింగ్ అయిపోయి చాలామంది చనిపోయారు. ఇంకా ఒక విషయం అండి,
లేనా ఆపండి, వెళ్ళే పని ఆపండి.
కరెంటు అందుబాటులో ఉండడం లేదు సార్. ఇప్పుడు కరెంటు లైన్ మ్యాన్కి మేము ఫోన్ చేసినట్లయితే ఎక్కడ హుకుంపేట పాడేరు ఉంటాడు, ఆడ వచ్చేసరికి 2-3 గంటలు పడుతున్నదండి. ఎక్కడ కూడా అందుబాటులో లేవు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏంటంటే మనకే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కిరోసిన్ ఒకటి తీసేసాడండి. కరెంటు లేకపోతే మా పరిస్థితి ఏంటండి? చీకట్లో బతికే విధానం పరిస్థితి వస్తున్నది తప్ప కానీ వెలుగు పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ మారుమూల ప్రాంతం కూడా చీకటి బతుకులు వచ్చిందని మనం చేస్తున్నాం. దయచేసి మా మనవి ఒకటే, ఇప్పుడు ప్రభుత్వం అంటే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంజయరావు గారు ప్రత్యేకంగా దీనికి శ్రద్ధ చూసుకోవాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి మా అల్లూరి జిల్లా కలెక్టర్ గారు, DO గారు మా ఉప్ప ఈ మారుమూల ప్రాంతానికి ప్రత్యేక దృష్టి సారించి మా గిరిజన ప్రాంతంలో ఈ మారుమూల ప్రాంతానికి ఈ ఉప్ప మండలంగా ఏర్పాటు చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
నా పేరు పాతం రమణమ్మ, నాది దుర్గం సర్పంచ్ గారు నేను. అలాగే మా ఇక్కడ మొత్తము 22 పంచాయతీలు ఉన్నది. అలాగే ఇక్కడ ఉప్ప సరౌండ్గా మాకు ఒక మండలంగా ఏర్పడితే మాకు చాలా బాగుంటుంది. అలాగే హెడ్ క్వార్టర్లు కూడా ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్ ఉన్నాయి. అలాగే హెడ్ క్వార్టర్ ఉండడం వల్ల మాకు ఒక మండలంగా ఇక్కడ హుకుంపేట అదే ఉప్పలోని ఇచ్చినట్లయితే మాకు MPDO madam కానీ సార్ కానీ అలాగే విజిట్ పరంగా వస్తారు. అలాగే ఎప్పుడైనా హెడ్ క్వార్టర్ స్కూల్ పరంగా ఉంది కానీ అలాగే మనకి ఒక ఉప్పలోని ఒక మండలంగా ఏర్పడితే ఆ MPDO sir కానీ ఎవరైనా వచ్చే అవకాశాలు ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే తక్షణంగా మాకు ఇక్కడ ఉప్పలోని కొత్తగా మండలంగా ఏర్పడాలని కోరుకుంటున్నాను. అలాగే ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నూతనంగా ఏర్పడిన మేమందరూ కూడా కోరుకునేది ఏంటంటే ఉప్ప మండలం ఏర్పడాలని ఒక ఆలోచన మీద సుదూర ప్రాంతం మాది అనంతగిరి మండలం, చాలా మారుమూల పంచాయతీలు మావి. హుకుంపేటకి మండలానికి ఆనుకుని ఉన్న 4 పంచాయతీలు మావి. దాంతోపాటు వేంగ, అలాగే పైనంపాడు, పెదకోట, జీనబాడు, కివర్ల, పినకోట పంచాయతీలు మావి. నేను పినకోట సర్పంచ్గా నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఉప్ప గ్రామంలో నూతన మండలం ఏర్పాటు చేసినట్లయితే మాకు జిల్లా హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉంటుంది, మండలం హెడ్ క్వార్టర్కి దగ్గరగా ఉంటుంది. 20 కిలోమీటర్లు సుమారుగా మేము ఇక్కడ రావడానికి అవుతుంది. ఎందుకంటే సుమారు మేము స్వతంత్రం వచ్చిన నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే సుమారు 50 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి మేము ఏ సమస్య ఉన్నా ఒక రోజు ఉండిపోయి అనంతగిరిలో ఉండి పని చేసుకునే రోజులు పూర్వం నుంచి కూడా అలాగే జరుగుతున్నాయి. అలా కాకుండా ఈ ఉప్ప మండలాన్ని ఏర్పాటు చేసినట్లయితే సుమారు మా ఆరు పంచాయతీలు సుమారు 300 జనాభా మేమందరూ కూడా బాగుపడతామని ఈరోజు ఉప్ప మండలానికి మద్దతుగా మా ఆరు పంచాయతీల నుంచి మేమందరూ ఒక ఫుల్ మద్దతుగా ఉప్పాకి మండలం ఏర్పాటు చేయడానికి మేము ఎప్పుడు కూడా కృషి చేస్తామని కూడా మీడియా మిత్రులు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఉప్ప రావాలంటే 20 కిలోమీటర్లు సుమారుగా రావడానికి అవుతుంది. మాకు నూతనంగా కాశీపట్నము అయినా ఒకటే, అనంతగిరి అయినా ఒకటే, కానీ ఈ మండలాలు 6 మండలాలు ఇవన్నీ కూడా చాలా దూరం ప్రాంతాలు. మాకు మా మండలంలో సుమారు 150 కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే మాకు ఎంతో ఇబ్బందిగా ఉంది. కనీసం మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాం ఏంటంటే, ఉప్ప మండలం ఏర్పాటు చేస్తే సుమారు 20 కిలోమీటర్ల మా పనులు మేము చేసుకుంటూ మేము మా ప్రాంతానికి తిరిగి వెళ్ళే ప్రయాణము గంటలో వ్యవధిలో మా పనులు చేసుకుంటూ మేము వెళ్ళే పనులు ఉంటాయి. ఎందుకంటే ఉమ్మడి జిల్లా విశాఖపట్నంకి వెళ్ళాలన్నా సుమారు ఇలా దగ్గర ప్రాంతం దవరపల్లికి మార్కెటింగ్కి వెళ్ళాలన్నా ఈ ప్రాంతాలన్నీ కూడా ఉపయోగపడుతుంది. ఉప్ప మండలం ఏర్పాటు చేయాలని మా ఆరు పంచాయతీల నుంచి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మీడియా మిత్రులు పై దృష్టికి తీసుకెళ్లవలసిందిగా మా ఆరు పంచాయతీ ప్రజల తరఫున తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలండి. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం మచ్చపురం పంచాయతీ దుర్గం సెగ్మెంట్ ఎంపీటీసీనండి నేను. మాకు ఉప్ప మండలం కావాలి. ఎందుకంటే ఈ లోకల్ గ్రామాలు, ఈ లోకల్ పంచాయతీలు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే కావాలి. మేము హుకుంపేట పాడేరు వెళ్ళాలన్నా చాలా లాంగ్ అండి, మాకు చాలా ఇబ్బంది అవుతున్నాం. మాకు రోడ్లు కూడా సరిగ్గా బాగోలేదు. వర్షం టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతున్నారండి. మరి ఉప్పకి రావాలన్నా సరే, మరి లోకల్ గ్రామాల నుండి ఉప్పకి రావాలైనా పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు అయితే మరీ దారుణం అండి. మరి అక్కడికి అంబులెన్స్ రావాలన్నా సరే రోడ్లు బాగుండాలి కాబట్టి వాళ్ళు అంబులెన్స్ మీద కూడా తీసుకోలేని పరిస్థితి. మరి డోలు మోతలతో హాస్పిటల్కి తీసుకొస్తున్నారండి. మాకు ఉప్ప మండలం కింద ఇస్తే మాకు చాలా దగ్గరగా అన్ని సదుపాయాలు మాకు ఉంటుంది కాబట్టి మాకు ఉప్ప మండలం తక్షణమే పై అధికారులు మాకు ఉప్ప మండలంగా నిర్ణయిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు గోపాల్ అండి. మాది దుర్గం పంచాయతీ, దుర్గం గ్రామం అండి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం నూతన మండలాలు ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. కనుక మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మా యొక్క హుకుంపేట మండలానికి మారుమూల పంచాయతీలు అయినటువంటి 21 పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలకు ఆనుకొని మన ఉప్ప సర్కిల్లో ఉప్ప గ్రామం అన్ని గ్రామ పంచాయతీలకి అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు ఈ 21 పంచాయతీలు కలిపి మాకు ఒక ఉప్పని నూతన మండలంగా ఏర్పాటు చేయాలని మా 21 పంచాయతీల ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలందరూ కలిపి తీర్మానం ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు మా 21 పంచాయతీ ప్రజలందరూ కూడా హుకుంపేట గ్రామ మండల హెడ్ క్వార్టర్కి పోవాలంటే మినిమం 25 నుంచి 30 కిలోమీటర్లు పోవాలి. ఏ పని చేసుకోవాలన్నా, ఏ పని చేసి పెట్టాలన్నా సరే ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో పోయి చేసుకోవాలి.
చేసుకోవాలంటే ఆ సడన్ టైంలో హుకుంపేటకి చేరుకోవాలంటే బళ్ళు ఉండదు. కొన్నిసార్లు వెళ్ళినప్పుడు అధికారులు ఉండరు, అందుబాటులో ఉండరు. కనుక ఉప్పని కొత్తగా నూతన మండలం ఏర్పాటు చేస్తే మా చుట్టుపక్కల గ్రామాలు పర్యవేక్షణ ఉంటుంది, అధికారులు అందుబాటులో ఉంటారు, అన్ని పనులు ఇన్ టైంలో సర్టెన్ టైంలో చేసుకోగలమని మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ పని చేసుకోవాలన్నా 30-40 కిలోమీటర్ల దూరం వెళ్ళి చేసుకోవాలంటే అధికారులు ఆ టైంలో ఉంటే ఉంటారు, లేకపోతే అధికారులు ఉండరు. ఒకవేళ ఉన్నా సరే ఆ రోజు ఆ పని అవుతే అవుతుంది, లేకపోతే అవ్వదు. కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా అనేక ఇబ్బందులు ఉన్న తరుణంలో మేము కూడా ఈ నూతన మండలం ఏర్పాటు చేసి మాకు అన్ని సౌకర్యాలు, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలన్న ఉద్దేశంతో మేమందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు నూతన మండలం కోసం పోరాటం చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ ఈ యొక్క మారుమూల గ్రామాల పంచాయతీలన్నీ కూడా ఒకసారి సర్వే చేయించి పక్కగా ఉప గ్రామాన్ని నూతన మండలం ఏర్పాటు చేయాలని చేసి మా యొక్క ప్రజల పరిస్థితులు, మా యొక్క ప్రజల యొక్క తీరని కష్టాలు తీర్చి ఈ యొక్క నూతన మండలం ఏర్పాటు చేయాలని మనం చేసుకుంటున్నాం. అలాగే ఇంకో చిన్న పాయింట్ అండి, ఇప్పుడు మనకి సరైన ఎడ్యుకేషన్ కానీ హాస్పిటల్ సదుపాయం కానీ ఈ మారుమూల ప్రాంతాలు లేవండి. అంతా హెడ్ క్వార్టర్లో ఉన్న రోడ్డు మీదనే, హైవే మీదనే ఉన్నాయి. హుకుంపేట కానీ, పాడేరు కానీ, అరకు కానీ ఉన్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని వెళ్ళాలి. ఇక్కడ నుంచి అంబులెన్స్ ఫోన్ చేస్తే 2-3 గంటలు పడేస్తుంది రావడానికి. అదే హుకుంపేట పోవాలంటే గంట 2 గంటలు పడేస్తుంది. ఈ లోపు ప్రాణం మధ్యలో పోతుంది. అంటే ఉప్ప మండలం ఏర్పడితే ఇక్కడ ఒక హాస్పిటల్, ఒక స్పెషల్ హాస్పిటల్ లేదా పూర్తి స్థాయిలో స్ట్రెంత్ ఉన్నటువంటి హాస్పిటల్ ఏర్పడితే మా ప్రాణాలు కాపాడగలం. ఎందుకంటే ఈ అరగంట గంట టైం చాలు, ప్రాణం పోవడానికి ఒక్క సెకండ్ చాలు. కాబట్టి ఉప్పని తక్షణమే మండలంగా ఏర్పాటు చేసి మా ప్రజల యొక్క కష్టాలు, మా ప్రాణాలు కాపాడతారని వినయపూర్వకంగా గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాం. Thank you.
నా పేరు రామబ్దుర, రాప ఉప సర్పంచ్ గారి, మాజీ జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిని. అంటే మనకు ఉప్ప మండలము అన్నది మాకు ఇంపార్టెంట్ అయిన విషయము. మాకు ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని పంచాయతీలు ఉంది. ఆ పంచాయతీ సంబంధించి ఏ విషయాన్ని తీసుకెళ్ళాలి, హుకుంపేట మండలంలో హెడ్ క్వార్టర్ తీసుకెళ్ళాలంటే మాకు మినిమము 150 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు దూరంగా వెళ్ళి మండల స్థాయి దాకా తీసుకెళ్ళి మాకు ఏ విషయమైనా సరే తీసుకెళ్ళి మా పని కావాలంటే కొన్ని విషయం జరగనంత పరిస్థితులు ఉంది. అదే విషయము మాకు ఉప్పలో మండలం వేరుపడితే అన్ని విధాలుగా మాకు తోడ్పడి ఉంటుంది, దగ్గరగా మాకు పనులు జరిగే ఛాన్స్ ఉంటుంది మేము అనుకుంటున్నాము. మా ఏజెన్సీలో గిరిజన ప్రాంతంలో ఎక్కువ గిరిజనులు ఉన్నారు. కొన్ని టైంలో చాలా బాధాకరమైన విషయంలో ఉంటారు. ఒక టైంలో జ్వరం వచ్చిన తర్వాత హుకుంపేటలో ఎలా అంటే ఛార్జీకి లేనంత పరిస్థితుల్లో ఉంటారు. అయినా సరే ఉప్ప పిఎస్ ఉంది, ఇక్కడ వచ్చిన తర్వాత మనకు అందుబాటులో ఉంటే కన్నా దగ్గర ఇదే మండలం ఉంటే మా అన్ని విధాలుగా సౌకర్యంగా మా ఆఫీసులో ఉంటే మేము పని చేసుకోవడానికి మేము ముందుగా ఉంటాం. మా అవసరం వచ్చిన పనులు మేము కాపాడుకునేంత స్థాయి ఉంటుంది. దయచేసి మీ అందరూ కూడా మాకు ఈ ఉన్న ప్రభుత్వాన్ని గుర్తించి మాకు ఉప్పలో మండలం ఏర్పాటు చేస్తారని మిమ్మల్ని కోరుకున్నాం. అలాగే గత నేను పవన్ కళ్యాణ్ గారు డుంబ్రిగూడ వచ్చిన తర్వాత నేను రోడ్డు సమస్య కోసం ఇచ్చాను. పెదగరి టు దేవరపల్లి దాకా నేను ఇచ్చాను. బూరుగుపూడి బ్రిడ్జ్ కోసం వచ్చిగా ఒక ఇంజనీర్ సార్ వచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఫోటోలు తీసుకెళ్ళిపోయారు. సార్, నేను ఒక జనసేన పార్టీ నుండి నేను ఒక మండల ఉపాధ్యక్షుడు చెప్తున్నాను. మాకు చాలా రహదారి అది సందర పంచాయతీ మన బూరుగుపూడి గ్రామంలో ఒక పెద్ద బ్రిడ్జి ఉంది సార్. కింద అంటే ఏమీ లేదు, పైకి మాత్రమే అంగీకారం కనిపిస్తుంది. ఏ రోజు ఏ బండి కొట్టుకెళ్ళిపోతుందో తెలియదు, ఏ రకంగా అవుతుందో తెలియదు. ఆ రోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారు డుంబ్రిగూడ వచ్చిన తర్వాత నేను ఒక లెటర్ రూపంగా మీకు అందరికీ తెలియజేశాను. మరి ఈ రోజు నేను రాప విలేజ్లో కూడా వాటర్ సమస్య పెట్టిన తర్వాత నాకు కలెక్టర్ ఆఫీస్ నుండి నా ఫోన్లు వస్తుంది. వచ్చిన తర్వాత నాకు ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ వచ్చిన తర్వాత చేస్తున్నారా లేదా అని చెప్తున్నారు. కానీ ఇలా అన్నీ కూడా మా గ్రామంలో ఏంటంటే మేము ప్రతి లెటర్ పెట్టిన తర్వాత మీరు గవర్నమెంట్ ఇచ్చిన దానిలో మీరు ఆ పనిని పూర్తిగా చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే మనకు ఎట్టి పరిస్థితులు సార్, సీఎం గారికి చెప్తున్నాము, నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప్పాగ్యాన మండలం పెడితే మన ఏజెన్సీ ప్రాంతంలో అందరూ కూడా బాగుపడతామని మిమ్మల్ని కోరుకుంటూ నేను మీ ఇచ్చిన అవకాశాన్ని నేను
ఇప్పుడు లేపు, ఇవన్నీ ఇదానా షాపులు ఇవన్నీ
ప్రకటించాలి, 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 ప్రకటించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, స్పందించాలి.